ఎవరు కీడో ఎలా కనిపెట్టాలో, ఎవరు యథార్థవంతులో భక్తిపరులో, ఎవరు వేషధారులో ఎలా గుర్తుపట్టాలో నీకు అర్థమైద్ది.
ఎలా కనిపెట్టాలో, గుర్తుపట్టాలో నీకు అర్థమైంది.
నీ దగ్గరకు వచ్చే వ్యక్తులు ఏ ఆత్మ కలిగి వస్తున్నారు?
నీ దగ్గరకు వచ్చే వ్యక్తులు
నిన్ను భ్రమపరిచే ఆత్మ కలిగి ఉన్నారా? మోసగాళ్ళ?
మోసగాళ్ళ, మాటలు చెప్పి ఎక్కిస్తున్నారా,
తీయని మాటలు చెప్పి నిన్ను మునగ చెట్లు ఎక్కిస్తున్నారా? తర్వాత నీ గొంతు కోస్తారా అనేది కూడా వివేచించగలవు తల్లి.
వస్తారా తల్లి.
అది నీ జీవితంలో వ్యక్తులైనా, నీ దగ్గరకు వచ్చే వ్యక్తులు ఎవరైనా నాయనా వివేచన జ్ఞానం ఉండాలి.
వ్యక్తులైనా నాయనా ఉండాలి.
కొన్నిసార్లు ఏం చేస్తాం, వాడు తేడా వీడు తేడా అని అందరూ తేడానే అంటాం.
కొన్నిసార్లు ఏం చేస్తాం,
అది డేంజరే.
డేంజరే.
దేవుడు ఏర్పరచుకున్న పాత్రలు ఒకవేళ అందులో ఉంటే.
ఒకవేళ అందులో ఉంటే
కాబట్టి వారి వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు అన్నాడు యేసయ్య.
అన్నాడు యేసయ్య.
పల్లేరు చెట్లకు ద్రాక్ష పళ్ళు గాయో, ద్రాక్ష చెట్లకు పల్లేరు కాయలు గాయో.
పళ్ళు గాయో, పల్లేరు కాయలు గాయో.
వారి వారి ఫలములను బట్టి మీరు వారిని గుర్తుపట్టొచ్చు, వారి వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకోవచ్చు.
మీరు వారిని తెలుసుకోవచ్చు.
అబద్ధికుల, వేషధారుల, నాటకాల రాయుళ్ళ, లేకపోతే యథార్థంగా దేవుని పాత్రలు అనేది ఫలమును బట్టి తెలుసుకోవచ్చు.
ఫలమును బట్టి.